అందరికీ నమస్కారము. proddatur స్పెషల్కి స్వాగతం స్వాగతం. లాస్ట్ రెండు వీడియోలో నేనైతే ప్లేస్ ఎక్కడనేది చెప్పలేదు కదండి. ఇది వచ్చేసి పెన్నోబిలం అండి, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయము. ఈ దేవాలయం ఎక్కడుందంటే మన andhrapradesh రాష్ట్రంలో ananthapuram జిల్లా ఉరవకొండ మండలం పెన్నా అహోబిలంలోని పెన్నా నది తీరంలో ఉన్న దేవాలయం అన్నమాట. ఈ దేవాలయాన్ని మనం పెన్నఅహోబిలం అంటారు, పెన్నోబిలం అంటారు, పలు రకాలుగా పిలుస్తూ ఉంటారు. మేము ఉరవకొండకి శ్రీ జగదీశ్వరి దేవి గ్రామోత్సవం కోసం అని చెప్పి వెళ్ళడం జరిగిందండి. మార్గ మధ్యంలో అంటే మేము వెళ్ళే దారిలో మధ్యలోనే కదా అని చెప్పి ఈ ప్లేస్కి అయితే వెళ్ళి ఇలా దేవుని దర్శించుకొని రావడం జరిగింది. దేవాలయం అయితే చాలా బాగుందండి. ఒక కొండ మీద ఉంటుంది దేవాలయము. ఈ దేవాలయం చుట్టూ కూడా మనకు మాడవీధులు కూడా కనిపిస్తాయి. అలాగే ఇక్కడ మేము దర్శనం చేసుకునేటప్పుడు ఎప్పుడో నేను 20 ఏళ్ళ కిందట వెళ్ళినాను ఈ గుడికి, కానీ అంత గుర్తులేదు. ఇప్పుడు వెళ్తే నాకు ఆ విగ్రహం కింద స్వామివారి పాదం అయితే కనిపించిందండి. దర్శనం చేసుకునేటప్పుడు లోపల అలోలు చేయదని నేను వీడియో అయితే తీయలేదు. సో మీకు ఇప్పుడు చెప్తున్నాను. ఈ దేవాలయం నిర్మించింది అయితే 15వ శతాబ్దం నాటి కాలంలో అండి. ఈ ఆలయం యొక్క చరిత్ర ఏంటి అంటే 5 అడుగుల 3 అంగుళాల కొలతగల శ్రీ లక్ష్మీ నరసింహస్వామి పాదంపై ఈ ఆలయాన్ని నిర్మించడం జరిగింది. ఉదయం అయితే 6 నుంచి 1 గంట వరకు మనకు దర్శనం అయితే ఉంటుందండి. అలాగే మధ్యాహ్నం 2 నుంచి 8:30 వరకు దర్శనం ఉంటుంది. చుట్టూ కొండలు, పొలాలు, అలాగే చెట్లు చేమలు చాలా ఉన్నాయండి. మంచి ఆకర్షణగా మనకు ఈ దేవాలయం అనేది కనబడుతుంది. ఇంకొక విశేషం ఏంటి అంటే ఈ దేవాలయం వచ్చేసి వివాహ వేడుకలకు పేరొందిన ప్రదేశంగా కూడా చెప్పబడిందండి. ప్రతి సంవత్సరము ఏప్రిల్ నెలలో ఇక్కడ గ్రాండ్ కార్ ఫెస్టివల్ కూడా నిర్వహిస్తారు. అలాగే ఈ స్వామివారి కుడి పాదమునకు నిత్య పూజలు ద్వాపరయుగంలో ఉద్దాలక మహర్షి క్షేత్రగిరిపై ఘోర తపస్సు చేయగా స్వామి ప్రసన్నుడై తన కుడిపాద ముద్రికను గిరిపై, అలాగే కర్నూలు జిల్లా అహోబిల క్షేత్రంలో ఎడమ పాదాన్ని ప్రతిష్ఠించినట్లు ఇక్కడి శాసనాలు, స్థల పురాణాలు చెప్పబడుతున్నాయండి. నాకు తెలిసిన విషయాలు ఇప్పుడు మీకు చెప్పడం జరిగింది. సో ఇదండి గుడి అయితే చాలా బాగుంది, ప్రశాంతంగా ఉంది. ఎప్పుడైనా మీరు అనంతపూర్కి వెళ్ళినట్లయితే మీరు ఖచ్చితంగా ఈ గుడిని అయితే దర్శించుకొని రండి. నేను 20 ఏళ్ళ క్రితం వెళ్ళినా అని చెప్పాను కదండి, కానీ అప్పుడు నాకు ఈ waterfalls గురించి అయితే తెలీదు. ఓన్లీ స్వామివారిని దర్శనం చేసుకొని మాత్రమే వచ్చాను. ఇప్పుడు waterfalls ఉన్నాయని చెప్పి మేమందరం కూడా అక్కడికి వెళ్ళడం జరిగిందండి. గుడికి కిందికి మనము ఉత్తర భాగంలో కన్నా దిగితే అక్కడ మనకు వాటర్ సౌండ్ అనేది వస్తుంది. సో నేరుగా వెళ్ళినట్లయితే మనకు waterfalls బాగా కనిపిస్తాయండి. కానీ వాటర్ ఫ్లోటింగ్ ఎక్కువగా ఉందండి ఇటు సైడ్ మాత్రము. సో అటు సైడ్ అయితే వెళ్ళలేదు. కొంచెం జాగ్రత్తగా మీరు వెళ్ళినట్లయితే చూసుకొని మనకు ఎక్కడైతే సేఫ్టీ ఉంటుందో అక్కడికి వెళ్ళి కాసేపు స్పెండ్ చేసి రావచ్చు. చాలా బాగున్నాయి వాటర్ అయితే, ప్యూర్గా ఉన్నాయి, పారే నీళ్ళు కదా అందుకని చెప్పి చాలా బాగున్నాయండి. మేమైతే ఒక ప్లేస్ని ఎంచుకున్నాము, సేఫ్టీ ప్లేసు. అక్కడికి వెళ్ళి అక్కడ అందరం కలిసి స్నానాలు చేసి వాటర్లో కొద్దిసేపు స్పెండ్ చేసి రావడం జరిగిందండి. ఎంత బాగుందంటే అంత బాగుంది. పిల్లలతో వెళ్తే ఇంకా బాగా ఎంజాయ్ చేస్తారు పిల్లలు. కాకపోతే కొంచెం కేర్గా ఉండాలి మనము, ఏం కొంచెమైనా కూడా జారుతారనమాట. ఫ్లోటింగ్ అయితే ఎక్కువగా ఉండింది. ఇంకొక విషయం ఏంటి అంటే ఈ వాటర్ కూడా అన్ని సీజన్లో ఉండవండి. సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్ వీటిలో, అందులో కూడా వర్షాలు పడినప్పుడు మాత్రమే ఈ వాటర్ అయితే ఫుల్గా ఉంటాయి. వర్షాలు తక్కువ ఉన్నప్పుడు అయితే వాటర్ తక్కువగా ఉంటుందండి. సో అది కూడా నేను మెన్షన్ చేస్తున్నాను. ప్లేస్ అయితే అద్భుతంగా ఉందండి, సూపర్గా ఉంది. నార్మల్ ఇక్కడికి సండేస్ ఎక్కువగా వస్తూ ఉంటారంట జనాలు ఈ సీజన్లలో. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఉండేసి వెళ్తూ ఉంటారంట. సో మనం కూడా ఉదయం ఏదైనా టిఫిన్స్ కానీ భోజనాలు కానీ తీసుకొని వెళ్ళి అక్కడ స్పెండ్ చేసి బాగా ఎంజాయ్ చేసి రావచ్చండి. గుడి ఉంది, అలాగే ఇట్లా వాటర్ ఉన్నాయి. సో అన్నీ మనకు ఒకే దగ్గరలో ఉన్నాయి. అన్ని విధాలా బాగుంటుంది కదా, కొంచెం మైండ్ రిలీఫ్ కూడా ఉంటుంది ఇలా ఒకరోజు ట్రిప్ కన్నా వెళ్ళినట్లయితే. సో మీరు కూడా తప్పకుండా ఇలా వెళ్ళినప్పుడు, ananthapuram సైడ్ వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఈ గుడిని, ఈ waterfalls ని చూసుకొని రండి.
కరిగెను మెరుపే మెరిసెను, చినుకులు చిందెను, హృదయం పొంగెను, మేఘం కరిగెను, మెరుపే మెరిసెను, చినుకులు చిందెనులే, నా మనసుకు నచ్చిన ప్రియుడే నన్ను రమ్మని పిలిచెనులే.
చూసారు కదా మేమందరం ఎలాగ ఎంజాయ్ చేసామో. లాస్ట్లో ఫైనల్గా ఒక సాంగ్ కూడా చేసుకున్నాం సరదాగా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.